Hello everyone, this is Shweta. Welcome to UFJ Coaching Centre. ఈరోజు మనం ఎస్ఎస్సి ఆర్ఆర్బికి సంబంధించిన జనరల్ అవేర్నెస్ నుంచి కొన్ని ఇంపార్టెంట్ క్వశ్చన్స్ని మనం డిస్కస్ చేద్దాము. మనకి ఈ మోడల్లో మనకి క్వశ్చన్స్ వచ్చే అవకాశం ఉంటుంది. సో మనం లేట్ చేయకుండా ఫస్ట్ క్వశ్చన్కి వెళ్ళిపోతే, in which Indian state is the Thaipusam festival dedicated to Lord Murugan mainly celebrated అని అడుగుతున్నారు. సో మనకి తైపూసం ఫెస్టివల్ అనేది ఏ స్టేట్లో ఎక్కువగా సెలబ్రేట్ చేసుకుంటున్నారని అడుగుతున్నారు. సో మనకి ఇక్కడ చూసినట్లయితే మనకి ఇక్కడ లార్డ్ మురుగన్ అంటే మనకి కార్తికేయ అని అర్థం, ఇక్కడ కార్తికేయ అని అర్థం. సో మనకి ఈ శివుడు పార్వతి కుమారుడు అంటారు కదా, కార్తికేయ అతను. సో మనకి ఇక్కడ మెయిన్ గా చూసినట్లయితే మనకి ఆప్షన్ బి తమిళనాడులో ఈ ఫెస్టివల్ అనేది సెలబ్రేట్ చేయడం జరుగుతుంది. సో మనకి ఈ ఫెస్టివల్ ని తమిళనాడులో మెయిన్ ఫెస్టివల్ అని అంటారు, చాలా గ్రాండ్ గా సెలబ్రేట్ చేయడం జరుగుతుంది. సో మనకి ఈ ఫెస్టివల్లో తమిళనాడులో మనకి ఇందులో మనకి కవ్వాడి డ్యాన్స్ అనే కాన్సెప్ట్ కూడా ఇంక్లూడ్ చేసి ఉంటుంది. సో ఈ ఫెస్టివల్ కవాడి డ్యాన్స్ అనేది వీళ్ళు పర్ఫామ్ చేసుకుంటూ ఈ ఫెస్టివల్ అనేది వీళ్ళు ఎంజాయ్ చేస్తూ ఉంటారు. సో మనం మిగతా ఆప్షన్కి వచ్చినట్లయితే కేరళ, ఆంధ్రప్రదేశ్, కర్ణాటక చూసినట్లయితే మనకి మెయిన్గా కేరళలో మనకి ఓనం, విషు, త్రిశూర్ ఫెస్టివల్స్ అనేది మెయిన్గా సెలబ్రేట్ చేయడం జరుగుతుంది. సో మనం ఇక్కడ ఆంధ్రప్రదేశ్లో చూసినట్లయితే మనకి సంక్రాంతి, ఉగాది, బ్రహ్మోత్సవం జరుపుకోవడం జరుగుతుంది. సో మనకి ఇక్కడ కర్ణాటకలో చూసుకున్నట్లయితే మనం దసరా అంటాం కదా, మైసూరు దసరా అంటారు. ఈ కర్ణాటకలో మైసూరు దసరా అనేది మెయిన్గా సెలబ్రేట్ చేయడం జరుగుతుంది. సో మనకి ఈ క్వశ్చన్కి వచ్చేసి this is the correct answer, Tamil Nadu. తమిళనాడులో ఈ ఫెస్టివల్ని మనం గ్రాండ్గా సెలబ్రేట్ చేయడం జరుగుతుంది. సో మనకి ఈ ఫెస్టివల్ కాన్సెప్ట్ అనేది చాలా ఇంపార్టెంట్. సో మనం నెక్స్ట్ క్వశ్చన్కి వెళ్ళినట్లయితే నెక్స్ట్ క్వశ్చన్ చూడండి, ఇక్కడ నెక్స్ట్ క్వశ్చన్కి వెళ్ళినట్లయితే Kalbelia dance is traditional dance of which Indian state అని అడుగుతున్నారు. సో ఈ కల్బేలియా నృత్యం అనేది మనకి ఏ స్టేట్లో జరుపుకుంటారని అడుగుతున్నారు, ఏ స్టేట్లో ట్రెడిషనల్ అని అడుగుతున్నారు. సో మనకి ఇక్కడ ఆప్షన్స్ వచ్చేసి గుజరాత్, రాజస్థాన్, పంజాబ్, మధ్యప్రదేశ్. సో మనకి ఈ ఫెస్టివల్ అనేది మేజర్గా చూసుకున్నట్లయితే రాజస్థాన్లో సెలబ్రేట్ చేయడం జరుగుతుంది. సో మనకి ఇక్కడ అబ్జర్వ్ చేయాల్సిన విషయం ఏంటంటే ఈ కల్బేలియా డ్యాన్స్ ని మనకి UNESCO recognised by UNESCO, UNESCO అనేది రికగ్నైజ్ చేయడం జరిగింది. సో మనకి చాలా ఇంపార్టెంట్ ఇది యునెస్కో రికగ్నైజేషన్ కాబట్టి మనం ఈ ఫెస్టివల్ అనేది గుర్తుపెట్టుకోవాలి. సో మనకి గుజరాత్కి వచ్చినట్లయితే మనకి ఈ స్టేట్లో మనకి గర్బా, దాండియా అనే డాన్సెస్ వెరీ ఫేమస్. అండ్ పంజాబ్కి వచ్చినట్లయితే మనం బాంగ్రా అంటాం కదా, బాంగ్రా ఫెస్టివల్ అనేది చాలా ఇంపార్టెంట్. మన మధ్యప్రదేశ్లో చూసుకున్నట్లయితే మట్కాయ్, కర్మ డ్యాన్స్ అనేది జరుపుకుంటారు. సో మనకి ఫెస్టివల్ కాన్సెప్ట్ అనేది కూడా చాలా ఇంపార్టెంట్. సో ఈ ఫెస్టివల్ కాన్సెప్ట్ మనం జాగ్రత్తగా గమనించుకోవాలి, మనం నేర్చుకోవాలి. ఖచ్చితంగా ఒక క్వశ్చన్ అయితే రావడం జరుగుతుంది. సో మనకి ఎస్ఎస్సి అయినా ఆర్ఆర్బి అయినా మనకి ఈ ఫెస్టివల్స్, డ్యాన్స్ అనేది మనకి చాలా ఇంపార్టెంట్. సో మనం నెక్స్ట్ క్వశ్చన్కి వెళ్ళిపోయినట్లయితే థర్డ్ క్వశ్చన్. ఈ థర్డ్ క్వశ్చన్లో మనం చూసుకున్నట్లయితే who was the first recipient of the Major Dhyan Chand Khel Ratna award అంటున్నారు. సో మనకి ఇక్కడ డాష్ మొదటి వ్యక్తి క్రీడలలో అత్యున్నతమ ప్రదర్శనకి ఈ అవార్డు అందుకున్నారు అని అడుగుతున్నారు. సో మనకి ఇందులో మనకి ఆప్షన్స్ చూసుకున్నట్లయితే సచిన్ టెండూల్కర్, విశ్వనాథన్ ఆనంద్, పిటి ఉషా, మ్యారీకోమ్. ఇక్కడ ఏంటంటే మనకి first Major Dhyan Chand Khel Ratna award ఎవరు తీసుకున్నారని అడుగుతున్నారు కదా. సో మనకి దీని బ్యాక్గ్రౌండ్ చూసుకోవాలి ఒకసారి, మనకి చాలా ఇంపార్టెంట్. ఈ మేజర్ ధ్యాన్ చంద్ ఖేల్ రత్న అవార్డు అనేది 2021 కంటే ముందు దీనికి రాజీవ్ గాంధీ అవార్డు అని అనేవారు. సో మనకి దీన్ని ఈ అవార్డుని మనము ఇండియాస్ హైయెస్ట్ స్పోర్ట్స్ అవార్డు అని కూడా అంటాము. ఇండియాలోనే ఈ స్పోర్ట్స్ అవార్డులలో హైయెస్ట్ అవార్డు అని చెప్పుకుంటాము. సో మనకి దీన్ని 1991లో ఎస్టాబ్లిష్ చేయడం జరిగింది. సో మనకి ఈ 1991, 1992 ఈ గ్యాప్లోనే మనకి ఫస్ట్ అవార్డు అందుకోవడం జరిగింది. అందుకున్నది ఎవరంటే Viswanathan Anand. He is the chess champion. And so మనకి ఇక్కడ చెస్కి వెరీ ఇంపార్టెంట్ వ్యక్తి, first Major Dhyan Chand Khel Ratna award అందుకున్న వ్యక్తి. సో మనకి ఇతరు మనకి 1991లో ఎస్టాబ్లిష్ చేస్తే 1992 ఈ గ్యాప్లోనే ఇతనికి మేజర్ ధ్యాన్ చంద్ ఖేల్ రత్న అవార్డు రావడం జరిగింది. సో మనం ఇక్కడ చూసుకున్నట్లయితే సచిన్ టెండూల్కర్, పిటి ఉషా, మ్యారీకోమ్ అంటారు కదా. మనకి సచిన్ టెండూల్కర్ గురించి తెలిసిందే, ఇతనికి చాలా అవార్డ్స్ అనేవి వచ్చాయి. ఫర్ ఎగ్జాంపుల్ చూసుకుంటే భారతరత్న అవార్డు, పద్మ విభూషణ్ అవార్డు కూడా రావడం జరిగింది. సో మనకి ఇక్కడ చూసుకున్నట్లయితే Mary Kom she is a very famous for Indian boxing. అంటే ఈమెకి ఇండియన్ బాక్సింగ్లో ఈమె వెరీ ఫేమస్ అన్నట్టు. ఈమె ఒలింపిక్ మెడల్స్ కూడా అందుకోవడం జరిగింది. సో మనకి ఈమె కూడా చాలా ఇంపార్టెంట్. సో మనకి స్పోర్ట్స్ కాన్సెప్ట్లో కూడా చాలా ఇంపార్టెంట్, మనం గుర్తుపెట్టుకోవాలి. సో మనం నెక్స్ట్ క్వశ్చన్కి వెళ్ళినట్లయితే ఫోర్త్ వన్ వచ్చేసి మనకి ఇక్కడ మనకి అమెండ్మెంట్స్ గురించి అడుగుతున్నానండి. So which amendment of the Indian constitution gave the right to education? Right to education అంటున్నారు. సో మనకి ఇక్కడ 4 ఆప్షన్స్ ఉన్నాయి. 8th amendment, 42nd amendment, 44th, 73rd. ఈ కాన్స్టిట్యూషన్ అమెండ్మెంట్ అనేది ఈ 4 ఆప్షన్స్ మనకి చాలా చాలా ఇంపార్టెంట్. కాంపిటేటివ్ ఎగ్జామ్లో మనకి ఇక్కడ చాలా సార్లు అడగడం జరిగింది. ఈ ఆప్షన్స్లో ఉన్న 4 మనకి చాలా ఇంపార్టెంట్. సో మనకి రైట్ టు ఎడ్యుకేషన్కి చూసుకున్నట్లయితే option A is the correct answer, 86th constitution amendment. So మనకి రైట్ టు ఎడ్యుకేషన్ అనేది 86th constitution amendment 2002లో మనకి పాస్ చేయడం జరిగింది. సో ఈ అండర్ మనకి 21A article, 21A article అనేది మనకి ఈ 2002లో అండర్ 21A article కింద దీన్ని పాస్ చేయడం జరిగింది. సో ఇందులో ఏంటంటే మనకి ఇక్కడ మనకి మేజర్గా చూసుకున్నట్లయితే 6th నుంచి 14 ఈ గ్యాప్లో ఉన్న పిల్లలు అందరికీ ఖచ్చితంగా గవర్నమెంట్ అనేది 100% ఫ్రీ ఎడ్యుకేషన్ అనేది అందించాలి. So this is the concept about 86th amendment. So మనం 42nd amendment చూసుకున్నట్లయితే మనకి ఇది మనకి 1976లో పాస్ చేయడం జరిగింది. అప్పుడు మనకి ఎమర్జెన్సీ టైంలో మనకి 42nd amendment అనేది ఇందిరాగాంధీ పీరియడ్. అప్పుడు మనకి ప్రైమ్ మినిస్టర్ ఇందిరాగాంధీ. సో ఈమె పీరియడ్లో మనకి ఇక్కడ తీసుకురావడం జరిగింది. సో మనం ఈ 82nd అనేది చాలా ఇంపార్టెంట్. దీన్ని మనం మినీ రాజ్యాంగం అంటారు, మినీ కాన్స్టిట్యూషన్ అమెండ్మెంట్ అంటారు. ఎందుకంటే దీంట్లో మనకి చాలా మార్పులు తేవడం జరిగింది. సో ఏమేమి మార్పులు అంటే మనకి ఫస్ట్ వచ్చేసి మనకి డైరెక్టివ్ ప్రిన్సిపల్ అంటాం కదా, ఆదేశిక సూత్రాలు. ఇందులో మనకి కొన్ని మార్పులు చేయడం జరిగింది. మనకి ఫర్ ఎగ్జాంపుల్ చూసుకున్నట్లయితే అందరికీ సమానమైన న్యాయం అంటే ఉచిత సమానమైన న్యాయం అంటే ఉచితంగా న్యాయాన్ని అందించడం. అండ్ మళ్ళీ మనకి పర్యావరణ పరిరక్షణ అంటారు కదా, ఇవన్నిటి మనకి ఆదేశిక సూత్రాల్లో చేర్చడం జరిగింది. సో మనకి ఇంకొకటి చూసుకున్నట్లయితే మనకి introduced new fundamental rights, మనకి ఒక 10 ఫండమెంటల్ డ్యూటీస్ అనేది, ఫండమెంటల్ రైట్స్ కాదు సారీ, ఫండమెంటల్ డ్యూటీస్ అనేది మనకి అండర్ 51A ఆర్టికల్లో కలుపుతూ మనకి న్యూగా రావడం జరిగింది. సో this is మనకి ఇంకొకటి చూసుకున్నట్లయితే ఈ 42nd అమెండ్మెంట్లో మనకి లోక్సభ రాజ్యసభ టర్మ్ నార్మల్గా చూసుకుంటే 5 years. So Lok Sabha మనకి రాజ్యసభ మన నార్మల్గా చూసుకుంటే వీళ్ళ టర్మ్ టెన్యూర్ అంటాం కదా, వీళ్ళ పదవి కాలం 5 years ఉండే. కానీ మనకి ఈ 42nd అమెండ్మెంట్లో ఇందిరాగాంధీ మనకి 5 to 6 వరకు ఎక్స్టెండ్ చేయడం జరిగింది.
So this about the 42nd constitutional amendment. So మనకి ఇది వెరీ వెరీ ఇంపార్టెంట్. సో మనకి ఇక్కడ 44th amendment చూసుకున్నట్లయితే మనకి ఇందిరాగాంధీ గారు Lok Sabha and Rajya Sabha tenure 1 year extend చేశారు కదా. సో ఇందులో మనకి 1978 అప్పుడు మనకి పిఎం వచ్చేసి మొరార్జీ దేశాయ్. సో ఇతను ఏం చేస్తాడంటే 44th constitution amendment introduce చేస్తూ ఇందులో మనకి లోక్సభ రాజ్యసభకి 5 years to 6 year వరకు ఎక్స్టెండ్ చేసారు కదా. సో మళ్ళీ మళ్ళీ బ్యాక్ తెచ్చారు, మళ్ళీ 5 years పదవి కాలంని చేశారు. అదే కాకుండా మనకి 42nd అమెండ్మెంట్లో మార్పులని ఏమైనా దుష్ఫలితాలు తప్పులు ఏమైనా ఉంటే దాన్ని సరిచేయడం కోసం 44th amendment అనేది తేవడం జరిగింది. సో మనకి ఇందులో ఇంకొకటి మెయిన్ విషయం వచ్చేసి ఏంటంటే మనకి 20 and 21 articles ఉన్నాయి కదా. మనకి ఇవి దేని గురించి అంటే స్వేచ్ఛ అండ్ స్వేచ్ఛ హక్కు గురించి ఉంటుంది దీంట్లో మనకి. సో మనం ఈ హక్కు అనేది మనకు ఒకవేళ ఫ్యూచర్లో ఎమర్జెన్సీ వచ్చినా కానీ ఏ ఆర్టికల్స్ సస్పెండ్ చేసినా ఈ 20 and 21 articles suspend చేయకూడదని ఈ 44th అమెండ్మెంట్లో మనకి చెప్పడం జరిగింది. సో మనకి ఆప్షన్ డి 73rd amendment చూసుకున్నట్లయితే ఇది మనకి పంచాయత్ రాజ్ గురించి తెలియజేస్తుంది, పంచాయత్ రాజ్ గురించి తెలియజేస్తుంది. సో మనం దీన్ని మనకి 1992లో పాస్ చేయడం జరిగింది. సో మనకి ఇప్పుడు ఏమంటారు, సెంట్రల్ ఉంటుంది, సెంట్రల్ స్టేట్. సో మనకి ఇక్కడ మనకి విలేజ్ లోకల్ బాడీ కూడా మనకి అప్రోచ్ అయ్యే అవకాశం ఉండదు. సో మనకి 73rd amendment ద్వారా మనకి 1992లో లోకల్ బాడీ కోసం పంచాయతీ రాజ్ గురించి మనకి ఈ అమెండ్మెంట్లో చేర్చడం జరిగింది. సో మనకి ఈ అమెండ్మెంట్స్ అనేవి చాలా ఇంపార్టెంట్. మనం ఈ 4 అమెండ్మెంట్స్ అనేవి చాలా ఇంపార్టెంట్, మనం గుర్తుపెట్టుకోవాలి. సో మనం నెక్స్ట్ క్వశ్చన్లో చూసుకున్నట్లయితే ఫిఫ్త్ క్వశ్చన్ ఒకసారి చూడండి. క్వశ్చన్ మనకి ఇక్కడ కార్బోహైడ్రేట్స్ల గురించి అడుగుతున్నారు. So carbohydrates provide how many calories per gram అని అడుగుతున్నారు. కార్బోహైడ్రేట్స్ ప్రతి గ్రామ్కి ఎన్ని క్యాలరీలని ప్రొవైడ్ చేస్తుందని అడుగుతున్నారు. సో మనం ఇందులో చూసుకున్నట్లయితే మనకి ఈ కార్బోహైడ్రేట్స్ అనేది ఒక టైప్ ఆఫ్ మ్యాక్రో న్యూట్రియంట్. మనకి న్యూట్రియంట్స్ బేసిక్గా చూస్తే 2 టైప్స్ ఉంటుంది, ఒకటి మైక్రో ఉంటుంది, ఒకటి మ్యాక్రో ఉంటుంది. సో మనకి ఈ మ్యాక్రో న్యూట్రియంట్స్లో చూసుకుంటే మనకి మళ్ళీ 3 టైప్స్ ఉంటుంది. మనకి ఒకటి ఏమో కార్బోహైడ్రేట్స్, రెండేమో ప్రోటీన్స్, అండ్ మూడు వచ్చేసి లిపిడ్స్. లిపిడ్స్ అంటే it's nothing but fats. So మనం ఇందులో చూసుకున్నట్లయితే మనకి మన బాడీకి ఈ కార్బోహైడ్రేట్స్ అనేవి మనకి 60% ఉంటుంది. 60% మన బాడీలో అత్యధికంగా కార్బోహైడ్రేట్సే ఉంటుంది, 60% ఉంటుంది. సో మనకి ప్రోటీన్స్ వచ్చేసి 15% ఉంటుంది. మనకి ఇక లిపిడ్స్ వచ్చేసి 25% ఉంటుంది ఫ్యాట్ మన బాడీలో. సో మనకి కార్బోహైడ్రేట్స్ అనేది ఒక్క గ్రామ్కి మనకి 4 కిలో క్యాలరీస్ ఉంటుంది. సో మనకి ఇక్కడ 1 గ్రామ్కి 4 కిలో క్యాలరీస్ ఉంటుంది. సో మనకి option B is the right answer. So మనకి ప్రోటీన్స్ కూడా 1 గ్రామ్కి 4 కిలో క్యాలరీస్ ఉంటుంది. మళ్ళీ లిపిడ్స్ చూసుకుంటే మనం ఇక్కడ 9.3 are 9.45 kilo calories ఉంటుంది మనకి లిపిడ్స్ చూసుకుంటే. So this is about the carbohydrates. మనకి ఇక్కడ ఆప్షన్ వచ్చేసి బి అని చెప్పుకుంటాము. సో మనం నెక్స్ట్ క్వశ్చన్కి వెళ్దాము. సో మనకి ఇక్కడ రివర్స్ గురించి అడుగుతున్నారు. మనకి ఈ కాన్సెప్ట్ అనేది కూడా చాలా ఇంపార్టెంట్. సో ఇందులో which river flows through the Grand Canyon of India అంటే గ్రాండ్ కెన్యాన్ మనకి ఆంధ్రప్రదేశ్లో లొకేట్ అయి ఉంటుంది. సో ఈ గ్రాండ్ కెన్యాన్ అసలు పేరు ఎందుకు వచ్చింది అనేది మనం తెలుసుకోవాలి. ఫస్ట్ మనకి ఆప్షన్స్ చూసుకున్నట్లయితే గోదావరి, కృష్ణ, పెన్నా, తుంగభద్ర. సో రివర్ ఏ రివర్, ఇందులో ఏ రివర్ అనేది మనకు ఆంధ్రప్రదేశ్ గుండా గ్రాండ్ కెన్యాన్ గుండా ప్రవహిస్తుందని అడుగుతున్నారు. సో మనకి ఇక్కడ first we have to know what is mean Grand Canyon. ఇక్కడ మనకి గ్రాండ్ కెన్యాన్ అంటే మనకి లోతైన లోయలు అంటాం కదా, లోతైన లోయలు, రాతి బండలు అంటాం కదా, అవి దీన్ని మనం గ్రాండ్ కెన్యాన్ అంటాము. సో మనకి ఇది శ్రీశైలం గార్జ్లో ఉంటుంది మనకి గ్రాండ్ కెన్యాన్, శ్రీశైలం గార్జ్ దీన్ని పాస్ చేస్తూ వెళ్తుంది. సో మనకి ఆప్షన్స్ లో చూసుకున్నట్లయితే Krishna is the correct answer. Krishna river అనేది మనం చూసుకున్నట్లయితే ఇది మనకి వెస్టర్న్ ఘాట్స్ లో మహాబలేశ్వరంలో దీని బర్త్ ప్లేస్. సో మనకి ఇది మనకి మహారాష్ట్ర, కర్ణాటక, ఏపీ ఇలా ఫ్లో అవుతుంది. సో మనకి ఏపీలో మనకి శ్రీశైలం గార్జ్ నుండి ఫ్లో అవుతుంది. దీన్ని మనం గ్రాండ్ కెన్యూన్ అంటాం. సో లోతైన లోయలు ఉండడం వల్ల మన రాళ్ళని, రాతి బండల్ని కోసుకుంటూ వెళ్తుంది. సో దీన్ని మనం గార్జ్ అంటాము. So Krishna is the right answer. మనం మిగతా ఆప్షన్స్ చూసుకున్నట్లయితే గోదావరి గోదావరి అనేది మనకి మహారాష్ట్ర, ఏపీ, తెలంగాణ గుండా ప్రవహిస్తుంది. సో మనకి పెన్నా రివర్ వచ్చేసి మనకి కర్ణాటక, ఏపీ గుండా ప్రవహిస్తుంది. సో మనకి ఆప్షన్ డి తుంగభద్ర వచ్చేసి ట్రిబ్యూటరీ ఆఫ్ కృష్ణ అంటాము Tungabhadra. So tributary of Krishna. So ఇది కూడా మనకి కర్ణాటక త్రూ కర్ణాటక అండ్ ఏపీ గుండా పాస్ అవుతుంది. సో మనకి ఇక్కడ గోదావరి చూసుకుంటే మహారాష్ట్ర, తెలంగాణ, ఏపీ గుండా ఫ్లో అయ్యి ఇది మనకి పాపికొండలు అంటాం కదా, పాపికొండల నుంచి వెళ్తుంది. సో మనకి రివర్స్ కాన్సెప్ట్ అనేది కూడా చాలా ఇంపార్టెంట్. మనం ఇప్పుడు డిస్కస్ చేసుకున్న ఈ క్వశ్చన్స్ మోడల్స్లలో మనకి ఎవ్రీ క్వశ్చన్ మోడల్ నుంచి ఖచ్చితంగా క్వశ్చన్ రావడం జరుగుతుంది. మనకి స్పోర్ట్స్ అయినా, డ్యాన్స్ అయినా, రివర్స్ అయినా, ఫెస్టివల్స్ అయినా మనకి ఈ RRB SSC exam point of వ్యూలో చాలా ఇంపార్టెంట్. సో మనం నెక్స్ట్ క్వశ్చన్ చూసుకున్నట్లయితే which was the first national park established in India? ఈ నేషనల్ పార్క్ కాన్సెప్ట్ అనేది కూడా మనకి ఇక్కడ చాలా ఇంపార్టెంట్. సో ఇక్కడ చూసుకున్నట్లయితే మనకి ఆప్షన్స్ వచ్చేసి Gir national park, Jim Corbett national park, Kaziranga national park and Bandhavgarh national park options వచ్చినాయి. సో మనకి భారతదేశంలో స్థాపించబడిన మొదటి జాతీయ ఉద్యానవనం అని అడుగుతున్నారు. సో మనకి ఇక్కడ ఆన్సర్ వచ్చేసి everyone should try to answer. So ఖచ్చితంగా ఆన్సర్ ఫస్ట్ మనం నేను చెప్పే కంటే ముందు మీరు ఆన్సర్ చేయడానికి ట్రై చేయండి. సో మనకి ఇక్కడ ఆన్సర్ వచ్చేసి option B. Option B is the right answer. Jim Corbett national park అనేది మనకి ఇది 1936లో ఎస్టాబ్లిష్ చేయడం జరిగింది. So this is the oldest one అన్నట్లు. సో ఇది మనకి 1936లో మనకి ఫస్ట్ దీన్ని ఎస్టాబ్లిష్ చేసినప్పుడు దీని పేరు హైలీ నేషనల్ పార్క్ అనేవారు, హైలీ నేషనల్ పార్క్. తర్వాత దీని నేమ్ చేంజ్ చేయడం జరిగింది, Hailey national park to Jim Corbett అనేది మనకి చేంజ్ చేయడం జరిగింది. సో మనకి మిగతా ఆప్షన్స్ చూసుకున్నట్లయితే Gir national park, Kaziranga national park, Bandhavgarh national park. మనకి ఇందులో ఫస్ట్ మనం గిర్ నేషనల్ పార్క్ చూసుకున్నట్లయితే మనకి ఇది గుజరాత్లో లొకేటెడ్ అయి ఉంటుంది. సో మనకి ఏసియాటిక్ లయన్స్ అంటాం కదా, ఏషియన్ లయన్స్ అనేవి మనకి ఇక్కడ ఫేమస్ అన్నమాట. కజిరంగా నేషనల్ పార్క్ మనకి అస్సాంలో ఉండడం జరుగుతుంది. సో మనకి బాంధవగఢ్ నేషనల్ పార్క్ అనేది మనకి మధ్యప్రదేశ్లో లొకేట్ అయి ఉంటుంది. సో మనకి ఈ కజిరంగా నేషనల్ పార్క్ లో మనం చూసుకున్నట్లయితే వెరీ ఇంపార్టెంట్, మనకి ఇక్కడ వన్ హార్న్ రైనోస్ అంటాం కదా, వన్ హార్న్ రైనోస్ తెలుగులో మనం ఒంటి కొమ్ము ఖడ్గమృగం అంటాము. So this is the important, ఇది ఫేమస్ ఫర్ రైనోసరీస్ అన్నట్లు, రైనోసరీస్. సో మనకి బాంధవ్గఢ్ అనేది మధ్యప్రదేశ్లో లొకేట్ అయి ఉంటుంది. So this is about the question. So ఇక్కడ మనకి option B is the correct answer. So మనం నెక్స్ట్ క్వశ్చన్ చూసుకున్నట్లయితే మనకి ఇక్కడ యాన్షియంట్ హిస్టరీ గురించి అడగడం జరిగింది. సో మనకి ఇక్కడ క్వశ్చన్ వచ్చేసి the Great Bath is located at which Indus Valley Civilization site అని అడుగుతున్నారు. సో మనకి గ్రేట్ బాత్ అంటాం కదా, దీన్ని సింధు లోయ నాగరికత ఏ ప్లేస్లో ఉండడం జరిగింది అని అడుగుతున్నారు, ఎప్పుడు కనుగొనడం జరిగింది అని అడుగుతున్నారు. సో మనకు ఆప్షన్స్ వచ్చేసి హరప్ప, మొహంజోదారో, లోథల్, కాలిబంగన్. సో మనకి యాన్షియంట్ హిస్టరీలో this type of questions అనేవి మనకి వెరీ ఇంపార్టెంట్, ఈ మోడల్స్ ఖచ్చితంగా వస్తాయి. సో మనకి ఇక్కడ ఆప్షన్ ఏ చూసుకున్నట్లయితే హరప్ప నాగరికత. This is the first Indus site in Indus civilization. So మనకి ఇది 1921లో ఫౌండ్ చేయడం జరిగింది. సో మనకి ఇందులో మనకి ఏమంటారు, గ్రానరీస్ అంటాం కదా, గ్రానరీస్ అంటే గోదాములు, హౌజెస్, ఇల్లులు, బావులు, ఇవనేవి ఎవిడెన్స్ అన్నమాట దీనికి. సో హరప్ప నాగరికతలో ఇవి కనుగొనడం జరిగింది. సో మనకి ఆప్షన్ బి చూసుకున్నట్లయితే option B is the correct answer. ఎందుకంటే ఈ మొహంజోదారో సైట్లోనే మనకి గ్రేట్ బాత్ టబ్ అనేది మనకి కనుగొనడం జరిగింది. సో మనం దీన్ని ఏమంటామంటే తెలుగులో మనం రిచువల్ బాత్ అంటాం. రిచువల్ బాత్ మీన్స్ మనకి పూజ చేస్తాం కదా, పూజ చేసినప్పుడు మనం గుండంలోకి వెళ్ళి స్నానాలు చేయడం జరుగుతుంది కదా, సో దాన్నే గ్రేట్ బాత్ అంటాం మనం. సో ఇది మనకి మొహంజోదారోలో ఫైండ్ అవుట్ చేయడం జరిగింది. డిస్కవర్డ్ బై ఆర్డి బెనర్జీ అంటాం. ఆర్డి బెనర్జీ ఇతనే డిస్కవర్ చేసిన అనమాట. మనకి ఇది 1922లో డిస్కవర్ చేయడం జరిగింది. సో మనకి ఆప్షన్ సి వచ్చేసి లోథాల్. లోథాల్ అనేది మనకి వెరీ వెరీ ఇంపార్టెంట్. ఎందుకంటే మనకి లోథాల్లో మనకి డాక్ యార్డ్ అంటాం కదండి, నౌకాశ్రయం. మనకి లోథాల్లో వచ్చేసి dockyard and trade centers. So మనకి నౌకాశ్రయం మనకి ఇక్కడ ఏంటంటే ఈ లోథాల్లో మనకి ఈ సైట్లో, లోథాల్ సైట్లో మనకి dockyard and trade centres అని వీళ్ళు ఫైండ్ అవుట్ చేసిరు. నౌకాశ్రయం అండ్ ట్రేడ్ అంటే మనకి ట్రేడింగ్ సంబంధించిన సెంటర్స్ ఉంటాయి కదా, వ్యాపారాలు చేసుకోవడానికి. సో ఇవి అనేది ఫైండ్ అవుట్ చేయడం జరిగింది. సో మనం లోథాల్ అనేది ఇంపార్టెంట్ గుర్తుపెట్టుకోవాలి. మనకి కాలిబంగన్, ఈ కాలిబంగన్ అనేది అగ్రికల్చర్కి ఎవిడెన్స్ అన్నమాట. సో అగ్రికల్చర్కి మనం ఫైర్ ఆల్టర్స్ అంటాం కదా, హోమగుండాలు, ఫైర్ ఆల్టర్స్ అంటే మనకి ఫైర్ ఆల్టర్స్ అంటే మనకి హోమగుండాలు.
హోమగుండాలు ఫైండ్ అవుట్ చేయడం జరిగింది. అండ్ అగ్రికల్చర్కి ఎవిడెన్స్ అనేది ఇక్కడ దొరకడం జరిగింది. సో మనకి ఈ కాన్సెప్ట్ అనేది వెరీ వెరీ ఇంపార్టెంట్. సో మనం జాగ్రత్తగా చదువుకోవాలి. సో మనం నెక్స్ట్ క్వశ్చన్కి వెళ్ళినట్లయితే నైన్త్ క్వశ్చన్ వచ్చేసి మనకి ఇక్కడ the first 5 year plan mainly focused అని ఇక్కడ మనకి పంచవర్ష ప్రణాళిక గురించి అడుగుతున్నారు తెలుగులో. సో ఫస్ట్ 5 year plan దేని గురించి ఎక్కువ ప్రైమరీ ఇంపార్టెన్స్ అనేది దేనికి ఇచ్చారని అడుగుతున్నారు. సో మనం ఇక్కడ చూసుకున్నట్లయితే option A heavy industries and agriculture and irrigation and information technology, defence. So మనం ఇందులో చూసుకున్నట్లయితే ఫస్ట్ 5 year plan అనేది, ఫస్ట్ పంచవర్ష ప్రణాళిక అనేది మనకి 1951లో స్టార్ట్ అయింది 1956 వరకు. This is the first పంచవర్ష ప్రణాళిక. సో మనకి ఇక్కడ ఈ 1951 1956 గ్యాప్లో మనకి అగ్రికల్చర్ అండ్ ఇరిగేషన్కి ప్రైమరీ ఇంపార్టెన్స్ ఇవ్వడం జరిగింది. ఎందుకంటే to build economy after independence, అంటే మనకి ఇండిపెండెన్స్ వచ్చిన తర్వాత మనకి ఎకనామికల్గా గ్రోత్ కావాలని చెప్పి మనకి ప్రైమరీ ఇంపార్టెన్స్ అగ్రికల్చర్ అండ్ ఇరిగేషన్కి ఇవ్వడం జరిగింది. సో మనకి ఆప్షన్ ఏ చూసుకున్నట్లయితే హెవీ ఇండస్ట్రీస్. హెవీ ఇండస్ట్రీస్ అయితే మనం ఇక్కడ చూసుకున్నట్లయితే 1956 to 1961 second పంచవర్ష ప్రణాళిక అంటాము, సెకండ్ 5 year plan. So మనకి ఇక్కడ ప్రైమరీగా ఫోకస్ చేసింది హెవీ ఇండస్ట్రీస్ సెకండ్ పంచవర్ష ప్రణాళికలో. సో మన ఇన్ఫర్మేషన్ టెక్నాలజీ చూసుకుంటే ఎయిత్ 5 year plan అంటాము. ఎయిత్ 5 year plan మనకి ఎయిత్ 5 year ప్లాన్లో మనకి ఇన్ఫర్మేషన్ టెక్నాలజీ గురించి ప్రైమరీగా ఫోకస్ చేయడం జరిగింది. సో మనం ఆప్షన్ డి చూసుకున్నట్లయితే డిఫెన్స్. ఈ డిఫెన్స్ అనేది మనకి పంచవర్ష ప్రణాళికలో అంత ప్రాధాన్యత ఇవ్వకపోయినా మనకి 1962లో మనకి ఇండియాకి చైనాకి వార్ జరిగింది కదా 1962. అండ్ మనకి ఇండియా అండ్ పాకిస్తాన్కి 1965లో వార్ జరగడం జరిగింది. సో మనకి ఈ రెండు వార్ల తర్వాత మనకి డిఫెన్స్ రంగానికి అనేది ప్రాధాన్యత ఇవ్వడం జరిగింది. సో మనకి ఇక్కడ ఆప్షన్ వచ్చేసి option B is the right answer. Agriculture and irrigation మనకి ఫస్ట్ 5 year ప్లాన్లోనే ప్రైమరీ ఇంపార్టెన్స్ అనేది ఇవ్వడం జరిగింది. సో మనం నెక్స్ట్ క్వశ్చన్కి వెళ్ళినట్లయితే మనకి డ్యామ్ గురించి అడుగుతున్నారు. సో మనకి డ్యామ్ కాన్సెప్ట్ అనేది కూడా చాలా ఇంపార్టెంట్. ఇక్కడ చూసుకున్నట్లయితే మనకి which is the largest dam in India by volume అంటున్నారు. సో మనకి ఇక్కడ హైయెస్ట్ మన లార్జెస్ట్ టాలెస్ట్ అని అడగట్లేరు, మనకి largest dam in by volume అంటున్నారు. సో అంటే water holding capacity ఏ డ్యామ్కి ఎక్కువ ఉందని అడుగుతున్నారు. సో మనకి ఇక్కడ చూసుకున్నట్లయితే ఆప్షన్లో Bhakra Nangal dam and Hirakud dam, Tehri dam, Sardar Sarovar dam అని అడుగుతున్నారు. సో మనం ఇందులో చూసుకున్నట్లయితే మనకి ఇండియాలో టాలెస్ట్ డ్యామ్ వచ్చేసి తెహ్రీ డ్యామ్. ఈ తెహ్రీ డ్యామ్ అనేది టాలెస్ట్ డ్యామ్, కానీ వాటర్ హోల్డింగ్ కెపాసిటీలో మనకి హిరాకుడ్ డ్యామ్ కంటే పెద్దది కాదు. సో మనకి ఇక్కడ హిరాకుడ్ డ్యామ్ చూసుకుంటే it's India's longest and largest dam అని చెప్పుకోవచ్చు. సో మనకి వాటర్ హోల్డింగ్ కెపాసిటీలో మనకి లాంగెస్ట్ అండ్ లార్జెస్ట్ అని చెప్పుకోవచ్చు. మనకి ఈ హిరాకుడ్ డ్యామ్ అనేది మనకి మహానది అంటాం కదా, మహానది రివర్ పైన కట్టడం జరిగింది. సో మహానది అనేది మనకి ఇది ఒడిశాలో ఉంటుంది, ఒడిశా, మహానది ఒడిశా. 10 క్వశ్చన్స్ డిస్కస్ చేసుకున్నాం కదా. నెక్స్ట్ వీడియోలో కూడా మనం చాలా క్వశ్చన్స్ని డిస్కస్ చేసుకుందాము. సో మనం ఇలాగే రోజు కాన్స్టెంట్గా మనం ఇలా ప్రిపేర్ అయితేనే, గివప్ ఇవ్వకుండా ప్రిపేర్ అయితేనే మనకి నాలెడ్జ్ అనేది వస్తుంది. సో మనం ఈ UFJ channel మీకు చాలా ఖచ్చితంగా ఇలాంటి క్వశ్చన్, ఈ మరెన్నో క్వశ్చన్స్ ఇలాంటివి మనకి ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది. సో ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ మీ ప్రిపరేషన్ని స్ట్రాంగ్గా ఉంచుకోండి. Thank you for watching always.